ఈరోజు పులివెందుల మండలం జనరల్వాడి మీటింగ్ జరిగింది. గత రెండు జనరల్వాడి మీటింగ్ గురించి జనరల్వాడి మీటింగ్లో రైతులు కొన్ని వందల మంది సబ్సిడీ పైపులకు డీడీలు కట్టాం. గత ప్రభుత్వంలోనే కట్టాం. కట్టిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్లు అయిపోయి ప్రభుత్వం మారి సంవత్సరం అయింది. కానీ రెండు జనరల్వాడి మీటింగ్ గురించి చెప్తున్నాం, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, పైపులన్నా ఇవ్వాలి లేదా రైతులు కట్టిన డీడీలను ఎన్నికమని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు చెప్పినా కానీ స్పందించలేదు. కానీ ఈరోజు మేము దానిపైన నిరసన తెలిపి రైతులకు ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం జరగాలి, జరగకపోతే మేము సచివాలయం ముందు ధర్నా చేస్తామని అడిగాము. కానీ దీనిపైన మండల అధికారి మాకు ఫోన్ చేసి, మేడం గారు ఈ నెల ఆఖరికల్లా మీ సమస్య పరిష్కరిస్తాం, పై అధికారుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. ఈ నెల ఆఖరికి పరిష్కారం చేయకపోతే మేము మీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని మేము కోరడం జరిగింది.